మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని వెంకటాచలంలో ప్రారంభించినప్పుడు విపరీతంగా జనం రావడం ఉత్సాహంగా బైక్ ర్యాలీ నిర్వహించడం ఆ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు మాట్లాడడం వాటికి ఆ పిల్లవాడు నిన్న కౌంటర్ ఇవ్వడం జరిగింది అంటే ఈ మధ్యలో ఉండేటువంటి పిల్లవాడు నీ ఈరోజు ఈరోజు పేపర్లో ఇది ఉంది అంటే నిన్న ఆ పిల్లవాడు విలేకరుల సమావేశంలో స్థాయికి మించి విమర్శలు తగవు అని చెప్పి చెప్పి హుందాగానే ఇచ్చాడు మీరు అనవసరమైనటువంటి విమర్శలు చేయొద్దు అని చెప్పి చెప్పారు ఇది జరిగిన వెంటనే వాళ్ళ అన్నని పిలిచి వార్నింగ్ ఇవ్వడం అక్కడ రమేష్ అని సండి రమేష్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ అన్నను పిలిచి వార్నింగ్ ఇవ్వడం ఆ తర్వాత హాస్టల్ వార్డెన్ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఆది అని అతను పనిచేస్తున్నాడు అతను వెంటనే తొలగించమని చెప్పి చెప్పడం అన్నతో రేపటికల్లా అసలు ఎరుకల పొలాన్నే లేకుండా చేస్తాం ఈ ప్రాంతంలో ఎరుకల కాలనీనే లేకుండా చేస్తాం మీ వాడిని చంపేస్తామని చెప్పి చెప్తే వాళ్ళు పాపం ఏదో ఆవేశంలో మాట్లాడారు నాకేదో వార్నింగ్ ఇచ్చారు అనుకున్నారు తప్ప అంత సీరియస్గా కూడా వాళ్ళు తీసుకోలేదు డాక్టర్లతో మాట్లాడితే పన్నెండు నుంచి పదిహేను సెంటీమీటర్ల లోతు ఈరోజు గొంతు కోసేయడం జరిగింది ఆ పిల్లవాడికి అదృష్టం కొంది వాళ్ళ భార్య ఉనింది అరిచింది నలుగురు వ్యక్తులు వెళ్ళారు నలుగురు వ్యక్తులు కలిసి పాపం పోస్తే ఈరోజు ప్రాణ పరిస్థితిలో కొట్టుమిట్టు కొట్టుమిట్టడేటువంటి పరిస్థితి ఉంది మేము వెళ్ళాం సర్జరీ పూర్తయింది సర్జరీ పూర్తయిన తర్వాత డాక్టర్లు మరలా సిటీ స్కాన్ ఒకసారి తీసి పరిస్థితిని మరొకసారి గమనించిన తర్వాత మేము చెప్పగలము అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది అయితే ఇది ఎప్పుడు కూడా ఏదన్నా హైడ్ కిల్లర్స్ కానీ మడ్రస్ అనేటువంటివి నగర ప్రాంతాల్లో జరిగాయి తప్ప రూరల్ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా ఇటువంటి కొట్లాటలు జరిగినటువంటి నేపథ్యాలు ఉంటాయి తప్ప మనుషుల్ని దాడి చేయడం హతమార్చడం చంపేయాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది ఇప్పుడు జరగలేదు గోపాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా ఉన్నాడు ఎస్టీసీలకి ఉత్సాహంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేవాడు బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే మేము వెళ్ళి పరామర్శించడానికి వెళ్తే ఆ పిల్లవాడు అన్నా నా ప్రాణం పోయినా పర్వాలేదు జగన్ అన్న ముఖ్యమంత్రికి కావడమే నా లక్ష్యం అని చెప్పి చెప్పి మాట్లాడితే ఆ డాక్టర్ మమ్మల్ని అందరినీ వారించాడు బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది కాబట్టి ఆ పిల్లవాడు ఉద్రేకానికి రోన్ అవుతున్నాడు మిమ్మల్ని చూసి ఎమోషనల్ అవుతున్నారు మీరు ఎక్కువసేపు ఉండదు సార్ అంటే మేము వెంటనే పాపం ఎక్కువసేపు కూడా గడపలేక బయటకు రావడం జరిగింది భార్యని నోరుమీయడం భార్య ముందే భర్తను హత్య చేయడానికి ప్రయత్నం చేయడం ఇటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఎన్నడూ చూడలేదు ఎప్పుడు వినలేదు అయితే ఇది కొత్త పందాకి పరవళ్ళు దొక్కుతుంది దీని వెనక పాపం ఆ పిల్లవాడు చేసినటువంటి కామెంట్స్ ఏమిటి అంటే ఈ మధ్య అందరికీ తెలిసినటువంటి విషయం ఎక్కడైతే యాష్ తరలింపుకు సంబంధించినటువంటి బంకర్లు ఏదైతే వాడుతున్నారో ఆ బంకర్ల దగ్గర సోమిరెడ్డి మూడు వందల రూపాయల చొప్పున వసూలు చేస్తున్నాడు అది జిల్లా పోలీసుకు తెలుసు పత్రికల్లో వచ్చింది దాని మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గొడవ పడ్డారు గొడవపడ తర్వాత దాని గురించి నేను మాట్లాడడం జరిగింది ఈ విధంగా మూడు వందల రూపాయలు బంకర్కి మీరు వసూలు చేస్తున్నారండి బంకర్కి వసూలు చేసేటువంటి మాట వాస్తవమా కాదు అనేటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లా పోలీస్ అధికారులు అడిగినా చెప్తారు ఏమయ్యా మీరు విచారించి చెప్పండి అంటే బంకర్ల విషయంలో మూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నారా లేదా ఆయిల్ ట్యాంకర్ల విషయంలో మీరు ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేల రూపాయలు వసూలు చేసి వాళ్ళందరినీ డిమాండ్ చేస్తున్న మాట వాస్తవమా కాదు ఎన్ని వాస్తవాలు వాటిని గురించి మేము మాట్లాడితే సోమిరెడ్డి వాళ్ళ చేత కౌంటర్ ఇప్పిస్తే ఆ కౌంటర్కి సంబంధించినటువంటి మీరు మీ స్థాయికి తగ్గి మాట్లాడారు తప్ప మీకు స్థాయికి మించి మాట్లాడొద్దు అని చెప్పి చెప్పి ఆ పిల్లవాడు కౌంటర్ ఇస్తే దానికి సంబంధించి మీరు హత్య చేయడానికి పాల్పడతాము మేము హత్యలు చేస్తామనేటువంటి పరిస్థితికి మీరు ఈరోజు తయారైతే చంద్రబాబు నాయుడు పరిపాలనలో అసలు ఎస్సీ ఎస్టీలకి రక్షణ ఉంది ఏ వర్గానికైనా ఈరోజు రక్షణ ఉందా అనేటువంటిది ఓసారి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి పాప మా తల్లిదండ్రులు అంటున్నారు ఈరోజు మా బిడ్డకి జరగరాంది జరిగి ఆ బిడ్డకి ఏదన్నా అయితే మేము బ్రతకలేము ఆ బిడ్డను నమ్ముకుని ఆ కుటుంబ సభ్యులు ఏం కావాలని చెప్పి అడిగేటువంటి పరిస్థితి అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే మీ గురించి మాట్లాడితే మీ గురించి ఏదన్నా సరే విమర్శిస్తే మీరు తెగించి దాడులు చేసి హతమార్చడానికి సిద్ధపడుతున్నారు అని అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంతకన్నా దురదృష్టకరం ఇంతకన్నా ఆందోళన కలిగించేటువంటి పరిస్థితులు ఎక్కడా ఉండవు సమయానికి శేషయ్య స్పందించి వెంటనే అపోలో హాస్పిటల్కి నెల్లూరులో చేర్చాడు కాబట్టి ఈరోజు ఇప్పటి వరకు పాపం గోపాల్ అనేటువంటి వాడు ప్రాణాలు నిలబడగలిగాయి లేని పరిస్థితుల్లో గోపాల్ అనేటువంటి వాడిని సరైనటువంటి తీసుకోకుండా సరే వెంటనే పాపం లేకపోయినా తీవ్రమైనటువంటి గాయం బాగా లోతుగా ఈరోజు వాళ్ళు చెప్పారు కత్తితో ఒకటేసారి ఈ పక్కకు వస్తే ఈ పక్క నుంచి ఇక్కడ వరకు పదిహేను సెంటీమీటర్ల లోపు పోయింది అని చెప్పి చెప్పి ఈరోజు వైద్యులు చెప్పారు ఈ ఏంటి హాస్పి ఏంటి డాక్టర్తో మాట్లాడడం డాక్టర్ కూడా దాని మీద స్పష్టత ఇవ్వడం జరిగింది కాబట్టి ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది నాకు చాలా అనుభవం ఉందని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పోలీసులు వచ్చారు నేను ఈరోజు మరలా చెప్తున్నా పోలీసులు ఈ కేసుని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తారు ఎందుకంటే సోమిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఇప్పటికే వాళ్ళ మీద మీరు ఏదో ఒక విధంగా మొక్కుబడిగా కేసులు నమోదు చేయమన్నారు ఇది ఇష్యూ పెద్దదైంది కాబట్టి మీడియా అంతా దాని మీద దృష్టి పెట్టింది కాబట్టి నాకున్నటువంటి సమాచారం ప్రకారం కేసులేమో మామూలుగా ఉన్నటువంటి సెక్షన్లు వేసి వాళ్ళని అరెస్ట్ చేయరు వాళ్ళ మీద విచారణ జరగదు దాన్ని ఏదో ఒక విధంగా నీరు గార్చి ముద్దాయిలు మరలా యాంటిసిపేటర్ పేలు తెచ్చుకున్న దాకా గమ్ముగుండి ఆ తర్వాత దీన్ని నీరు గార్చేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచన ఉంది నేను ఈ సందర్భంగా ఒకటే విషయం చెప్తున్నా గోపాల్ అనేటువంటి వ్యక్తి నాకు సొంత తమ్ముడు లాంటి వాడు గోపాల్ అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు అటువంటి వ్యక్తికి జరిగినటువంటి దాడి మీద పోలీసులు కానీ లేదా నిందితులు కానీ ఎవరినైనా మీరు తప్పించాలనేటువంటి ప్రయత్నం చేస్తే నేను ఖచ్చితంగా చెప్తున్నా ఎవరైతే నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు రేపు కటకటాల పాలవుతారో దానితో పాటు రక్షించడానికి పూనుకున్నటువంటి పోలీసు అధికారులు ఎవరన్నా ఉన్నా సరే దీని వెనక ఎవరిని ఉండదు వాళ్ళతో పాటు వీళ్ళు కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి కాబట్టి ఈరోజు ఉద్రిక్తమైనటువంటి పరిస్థితుల్లో నేను నేను వాళ్ళకి చెప్పాను మీరు ఉద్రిక్తపడద్దు ఆవేశపడద్దు అని చెప్పి మాకు జిల్లా ఎస్పీ గారి పట్ల నమ్మకం ఉంది పాత ఎస్పీగా ఉన్నటువంటి కృష్ణకాంత్ ఈ జిల్లాని భ్రష్టు పట్టించిపోయాడు ఈ జిల్లాలో అన్ని రకాలైనటువంటి రౌడీ మూకలు రెచ్చిపోవడానికి కానీ అన్ని రకాలైనటువంటి విధ్వంసం కానీ అన్నిటికీ పాత ఎస్పీ కారు కొడయ్యాడు కొత్త ఎస్పీ గారిని మేము కోరుకునేది పాత ఎస్పీ గారి పందాలో మీరు పయనించకుండా ఇటువంటి కేసుల్లో మీరు వెంటనే చర్యలు తీసుకుని ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళు గుర్తించినటువంటి పేర్లు ఎవరినైతే ఇచ్చారో వాళ్ళని పిలిచి విచారిస్తే వీళ్ళున్నారా వీళ్ళ వెనక ఎవరైనా హైడ్ కిల్లర్స్ ఎవరైనా తీసుకొచ్చారా ఎవరి ప్రోత్బలంతో ఇది జరిగిందనేటువంటి వాస్తవాలు బయటకు వస్తాయి కాబట్టి మేము పోలీసు అధికారులు కోరేది మేనమేషాలు లెక్కించి మేము ఆ ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నాం వాళ్ళు పోస్టింగ్లు లెప్పించే కాబట్టి కాబట్టి వచ్చామని దాన్ని నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం అది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి చెప్పి పోలీస్ అధికారులకు తెలియజేస్తున్నాం తప్పనిసరిగా దీని మీద వేచి చూస్తాం వేచి చూసిన తర్వాత పోలీస్ అధికారులు తీసుకునేటువంటి చర్యను బట్టి ఎందుకంటే ఇటువంటి సంఘటనల వల్ల శాంతి భద్రతలు ఈ జిల్లాలో అదుపు తెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది ఆయన కూడా స్పందించాడు ఆయన ఖండించాడు ఇటువంటి జరగడం దురదృష్టమని చెప్పి చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఎవరికి కూడా ఈ సమాజంలో భద్రత లేకుండా పోయింది ఎవరికి కూడా ప్రాణాలకు సంబంధించినటువంటి భద్రత లేకుండా పోవడం దురదృష్టకరం తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి ఆగడాలని ఇటువంటి దుందుడుకు చర్యలని ధీటుగా ఎదుర్కొంటాం తప్ప మేము ఎప్పుడు కూడా వీటికి సంబంధించి భయపడో మీరు చేసేటువంటి బెదిరింపులకి మీరు చేసేటువంటి బ్లాక్ మెయిలింగ్కి మీరు ఇచ్చేటువంటి హెచ్చరికలకి మేము ఎక్కడ కూడా అదిరేది బెదిరేది ఉండదని చెప్పి తెలియజేస్తూ ఎప్పటికైనా పోలీస్ అధికారులు దీని మీద ఎవరైతే దోషులు ఉన్నారో ఎవరైతే దీని యొక్క కారకులు అయ్యారో ఎవరిని కూడా విడిచిపెట్టకుండా వాళ్ళకి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం లేని పక్షంలో దీని మీద మరలా రీ విచారాన్ని జరిపించానే సరే ఈరోజు ఇబ్బంది లేదు ఆ కుటుంబానికి అన్ని విధాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం అండదండగా నిలుస్తాం